తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల కోసం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం నల్గొండ జిల్లా మిర్యాలగూడ ముప్పై ఆరవ వార్డులో పార్టీ ఇన్ఛార్జ్ ఎస్కే అబ్దుల్లా ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలనే సంకల్పంతో సన్న బియ్యం పథకం పెట్టిందన్నారు. ఎటువంటి అవకతవకలు లేకుండా రేషన్ కార్డు కలిగిన ప్రతి లబ్ధిదారునికి సక్రమంగా బియ్యం పంపిణీ జరిగేలా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ గుంజా చంద్రకళ, పార్టీ నాయకులు గుంజా శ్రీనివాస్, బూడిద సైదులు, చెరుకుపల్లి విష్ణు, వార్డు పెద్దలు, బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు. మిర్యాలగూడ నియోజకవర్గంలో సన్న బియ్యం పంపిణీ విజయవంతంగా కొనసాగడానికి సహకరిస్తున్న ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యే బిఎల్ఆర్, ఎమ్మెల్సీ శంకర్ నాయకులకు ఈ సందర్భంగా వారు ధన్యవాదాలు తెలిపారు.
కృషి చేసింది. అదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే అందరి కృషి ఫలితమే ఈ రోజు మన సన్న బియ్యం తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం రాష్ట్ర మన భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చే స్టార్ట్ చేసిర్రు గౌరవ ముఖ్యమంత్రి గారు హుజూర్ నగర్లో. సన్న బియ్యము ఇయ్యక ముందు దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు అది పక్కదారికి పట్టి రీసైకిల్ అయి రకరకాల ఇబ్బందులకు జనాలకు తినడానికి అవకాశం ఉండకపోయేది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ప్రవేశపెట్టిన సన్న బియ్యం పథకం ప్రతి ఒక్క పేదవారికి కడుపు నిండా తినడానికి అవకాశం ఉన్నది. మన తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం బడుగు బలహీన వర్గాల వారు ఉన్నారు కాబట్టి వారందరికీ చాలా శుభసూచకము.
సన్న బియ్యం ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డికి చాలా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. లేడీస్ అందరూ చాలా, మహిళలందరూ చాలా సంతోషిస్తున్నారు. పేదలకు అందరికీ ఉపయోగపడుతున్నాయి ఈ బియ్యం.
బియ్యం మంచిగా ఉన్నాయా?
బియ్యం చాలా మంచిగా ఉన్నాయండి.
ఓకే, తినేటట్లున్నాయా?
తినేటట్టే ఉన్నాయి, కొనుక్కున్న దానికంటే మంచిగా ఉన్నాయి బియ్యం.
ఎందుకంటే ఎందుకంటే ప్రతిపక్షాలు అన్ని కళ్ళలో ఏళ్ళు పెట్టి పుచ్చుతుంది.
లేదు లేదు లేదు, చాలా బాగున్నాయి, సూపర్ సూపర్ ఉన్నాయి. అందరు చాలా మంచిగా సంతోషంగా తింటారు, సంతోషంగా ఉంటారు. నెక్స్ట్ వాళ్ళకే ఓటేస్తారు, కాంగ్రెస్ కే ఓటేస్తారు.
Thank you Revanth అన్న. చేతులు ఎత్తండి, అందరు చేతులు ఎత్తండి. Thank you Revanth అన్న, thank you Revanth అన్న, thank you B L R గారు, thank you B L R గారు. కొంచెం వెడల్పు ఉండండి, కొంచెం వెడల్పు ఉండండి, ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు వెడల్పు ఉండండి. ఏమవుతుంది? లేవా? గట్టిగా చెప్పండి. చూసుకుంటా. బియ్యం మంచిగా ఉన్నాయా? మంచిగా ఉన్నాయా లేవా తల్లి? గట్టిగా చెప్తలేరు. మంచిగా ఉన్నాయా? Thank you Revanth అన్న, thank you Congress party ప్రభుత్వం, thank you, thank you, thank you Revanth అన్న, thank you, thank you, thank you Revanth అన్న, thank you, thank you. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పార్టీకి ఈ రేవంత్ రెడ్డి గారికి అండదండగా ఉండాలి. ఎందుకంటే మొన్నటిదాకా ఏదో మొక్కుబడిగా ఇచ్చిన బియ్యం మనం ఏది సరిగ్గా తినేదానికి పనికొచ్చేది కాదు. నేను అమ్ముకోవడానికి ఎవరన్నా ఇచ్చేదే కానీ మొక్కుబడిగా ఏదన్నా ఇంట్లో గారెలు చేసుకోవడానికి గారెలు కూడా కాదు, కారపప్పులు దానికి దీనికే పనికొచ్చాయి. కానీ ఈరోజు తింటలేరు బియ్యం, దొడ్డిదారిన పోతున్నాయి. అవి దళారులు కొనుక్కొని మన దగ్గర తక్కువ రేటు కొనుక్కొని ఎక్కువ రేటు పోయి మళ్ళా మిల్లుల దగ్గర నుంచి రీసైక్లింగ్ అయ్యి మనకే వస్తున్నాయి. కాబట్టి అట్లా ఉండొద్దు, పేదలు తినాలి. ఏదైతే పేదల కొరకు బియ్యం పథకం ఆనాడు ఇందిరాగాంధీ తీసుకొచ్చారో ఆ పేదల కొరకు చేసే పనులు పేదలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు తినే బియ్యాన్ని, సన్న బియ్యం ఏదైతే ఈరోజు అందరూ పేద ప్రజలు అందరూ సన్న బియ్యం తింటారు కాబట్టి సన్న బియ్యం తినే బియ్యం ఇవ్వాలి, ఇది దొడ్డిదారి పడవద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని సన్న బియ్యం తీసుకొచ్చారు. దాంట్లో మీ అందరూ కూడా అడిగితే బియ్యం మంచిగా ఉందన్నారు. చాలా సంతోషకరం. ఎక్కడ పోయినా కూడా అందరు మంచిగా ఉన్నాయి, బియ్యం చాలా మంచిగా ఉన్నాయని చెప్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది మాకు కూడా. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనం కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడకుండా ఏర్పడుతుంది అనుకుంటే ఆనాడు ఇంకా మనం ఏదో సాధిస్తారు అనే ఉద్దేశంతో ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఆ తెలంగాణ దాంట్లో వాళ్ళు తెలంగాణను బొందబెట్టి బీఆర్ఎస్ అని పెట్టుకున్నారు. తెలంగాణ వాదాన్ని పరుగున పడేసారు. అటువంటి పాలనలో మనం ఏడు లక్షల కోట్ల అప్పులతో ఉన్నప్పుడు కూడా ఈరోజు వడ్డీలు కట్టకుండా వాళ్ళు చేసిన అప్పులు తీర్చకుండా పేదలకు ఏ విధంగా ఉపయోగపడాలనే పేద బడుగు బలహీన వర్గాల కొరకు కావాల్సిన కార్యక్రమాలు అంటే బస్సు ప్రయాణం పేదలు పేదలు చేసేదే, ఎవరు ఏ ఏ ధనికుడు కోరు, అవునా కాదా? ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు, ఊర్లో చిన్న చిన్న రైతులు కూరగాయలు పండించుకున్న వాళ్ళు బస్సులో తీసుకొచ్చి అమ్ముకుంటారు. చిన్న చిన్నవి చేసుకునే వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళకు ఉపయోగపడతాయి, మిడిల్ క్లాస్ ఉపయోగపడతాయి. కాబట్టి బస్సుల ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల రూపాయల యూనిట్ల వరకు కరెంట్. ఎందుకంటే టైం కట్టకపోతే వాళ్ళు వచ్చి కరెంట్ కట్ చేస్తారు. ఏందిరా బాబు అంటే మేము మరి రిపేర్లు ఉంటాయి, అవి ఉంటాయి, మాకు డబ్బులు కావాలంటారు. కాబట్టి దానికి ఉచితంగా ప్రభుత్వమే భరిస్తా ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాల కొరకు కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాల్ని కింది స్థాయి వరకు పోకుండా ఉండాలని మోకాలు అడ్డుతున్న విషయాన్ని మనందరికి తెలుసు. కాబట్టి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకులకు అండదండగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఆరో వార్డులో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు టౌన్ అధ్యక్షులు వేణుగోపాల్ నూకల వేణుగోపాల్ రెడ్డి గారు రావడం, మళ్ళీ అట్లానే గుంజా శ్రీనివాస్ గారు, గుర్రి గారు, విష్ణు గారు వీళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సన్న బియ్యం బడుగు బలహీన వర్గాలకి చాలా అవసరం, వాళ్ళకి ఎంతో మేలు చేసినట్టు అయింది రేవంత్ రెడ్డి గారు. ఇంతకుముందు గతంలో వేరే బియ్యం లడ్డు బియ్యం ఇచ్చినప్పుడు వాళ్ళు ఎవరు కొనుక్కొని తినేది కాదు, వాళ్ళందరూ అమ్ముకునేటోళ్ళు. కొంతమంది ఏదో ఇడ్లీ దోశలకు దోశలకు వాడుకొని మిగతా అన్ని అమ్ముకునేటోళ్ళు. ఈసారి అట్లా కాకుండా పేదోళ్ళందరూ తినాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఏదో కొద్ది గొప్ప మేలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని ఈ రోజు సన్న బియ్యం కార్యక్రమం చేపట్టినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు మా ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం పథకాన్ని మహిళలందరూ మంచిగా ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. అట్లనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తుగా ఇంతమంది వచ్చి విజయవంతం చేసినందుకు ప్రతి వాళ్ళకి పట్టణ అధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి గారికి, అబ్దుల్లా గారికి, విష్ణు గారికి, సైదుల్ గారికి, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం. పేదల యొక్క ఆకలి గమనించి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గతంలో ఈ బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్, ఇందిరమ్మ రాజ్యం. అలాంటి ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడు కూడా దొడ్డు బియ్యం ఇస్తే అందరూ ఎవరు సరిగా తినకపోయేది. పేదల ఆకలి తెలుసుకున్న మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
మంచిగున్నాయా తల్లి? నిజంగా చెప్పండి, ఈ కార్యక్రమం మంచి కార్యక్రమమే కదా.